సో హాయ్ ఫ్రెండ్స్, ఈ పైన కనిపిస్తుంది కదా, దీన్నే బయో బూస్టర్ అంటారు. ఇది పౌల్ట్రీ ఫార్మ్స్ మక్కాలు ఏవైతే ఉంటాయో వాటిలో స్ప్రే చేస్తుంటారు.
చూపిస్తుంది చూడండి. సో ఇదే బయో బూస్టర్ అనమాట. ఈ పైన కనిపిస్తుంది కదా. సో ఇది మీకు వెటనరీ షాప్స్ ఏవైతే ఉంటాయో వాటిల్లో దొరుకుతూ ఉంటుంది. సో లేదంటే వాటిల్లో అక్కడ లేకపోతే ఆన్లైన్లో కూడా బయో బూస్టర్ అని టైప్ చేస్తే, అమెజాన్లోకి వెళ్ళి అమెజాన్ అని టైప్ చేస్తే మీకు కనబడుతుంది. ఇది నాకు వచ్చి ప్రైస్ ఇది 500 పడింది ఇక్కడ మా ఊర్లో. సో మీకు ఆన్లైన్లో అయితే డిఫరెన్స్ ఉండొచ్చు. సో ఇది ఏంటంటే మీరు వాటర్లో కలుపుకుని స్ప్రే చేసుకుంటే ప్రతి చోట కోడి పిల్లల మీద, పెద్ద వాటి మీద, గాబుల మీద, షెడ్ల మీద, అన్నిటి మీద స్ప్రే చేసుకోవడం వల్ల ఏంటంటే వైరస్ లోడ్ అనేది తక్కువ ఉంటుంది. అంటే తక్కువ అనే కాదు, చనిపోద్ది అనమాట. దీనివల్ల ఏంటంటే వైరస్ రాకుండా చేస్తుంది అనమాట. సో ఇది ఇప్పుడు పరిస్థితులు కూడా బయట బాగాలేదు. ఇప్పుడు మాకైతే ఇక్కడ వర్షాలు పడుతున్నాయి. సో మిగతా వాళ్ళకి ఉన్నదో లేదో తెలియదు. సో ఇక్కడ ఎండగా ఉన్నప్పుడు కొట్టుకోవడం అయితే బెటర్. సో చూస్తున్నారు కదా. సో ఇదే బయో బూస్టర్. సో దీని కాస్ట్ వచ్చి మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా. సో నాకైతే 500 పడింది. సో ఇది ఎలాగా మిక్స్ చేసుకోవాలనేది కూడా దీని మీదే రాసి ఉంటుంది, డీటెయిల్స్ అన్ని ఉంటాయి, దీని మీద చదువుకుని వాడుకోవచ్చు. సో దీనివల్ల యూజ్ ఏంటంటే మీకు కోళ్ళ మకంలో మీకు ఎటువంటి వైరసెస్ ఉన్నా కూడా ఇది స్ప్రే చేసుకోవడం వల్ల మీకు ఏంటంటే కొద్దిగా హెల్ప్ అవుతుంది అనమాట. ఇన్ఫెక్షన్స్ కానీ వైరసెస్ కానీ ఇటువంటివి రావడానికి కొద్దిగా లోడ్ తగ్గుతుంది. సో ఇన్ఫర్మేషన్ మీ అందరికీ యూజ్ అవుతుందని అనుకుంటున్నాను.